మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొబ్బరి నూనె వలన చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మిగతా నూనెలతో పోలిస్తే కొబ్బరి నూనె ప్రథమ స్థానంలో ఉంటుంది. కేరళలో కొబ్బరి నూనెతో చేసిన ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటారు. అందువల్ల మిగతా రాష్ట్రాలతో పోలిస్తే కేరళలో గుండె జబ్బులు చాలా తక్కువగా ఉంటాయని పరిశోధనలో తేలింది. కొబ్బరి నూనెను ఆహారంలో భాగంగా చేర్చుకోవడం వలన అధిక బరువు తగ్గించడం, గుండె ఆరోగ్యాన్ని పెంచడం, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడం ఇలా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటో ఒకసారి చూద్దాం. ఒకటి, కొబ్బరి నూనెలో యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇందులో ఉండే లారిక్ యాసిడ్ బ్యాక్టీరియా, వైరస్ మరియు ఇతర హానికారక శిలీంధ్రాల నుంచి శరీరాన్ని కాపాడుతుంది. కొబ్బరి నూనె వాడకం వలన అనేక రకాల అంటువ్యాధులను తరిమికొట్టవచ్చు. రెండు, మన శరీరంలోని అవయవాలు ఆరోగ్యంగా ఉంచడానికి కొబ్బరి నూనె సహాయపడుతుంది. ఇందులో ఉండే కొవ్వు ఆమ్లాలు కాలేయ సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడతాయి. అంతేకాకుండా మూత్రపిండాలలో ఉన్న రాళ్లని, పిత్తాశయంలో ఎదురయ్యే సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. మూడు, కొబ్బరి నూనెలో సహజ కొవ్వు ఆమ్లాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవి మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్ పెరిగేందుకు సహాయపడతాయి. ఇందులో ఉండే సాచురేటెడ్ ఫ్యాట్స్ గుండెకు మేలు చేస్తాయి. అలాగే ఇందులో ఉండే లారిక్ యాసిడ్ కొలెస్ట్రాల్, రక్తపోటు వల్ల గుండెకి హాని కలగకుండా రక్షణిస్తుంది. నాలుగు, కొబ్బరి నూనె దంతక్షయాన్ని నివారిస్తుంది. మెదడు మరియు మెదడు కణాలకు శక్తిని అందించి అల్జీమర్స్ బారి నుండి కాపాడుతుంది. శరీర కండరాలను బలోపేతం చేస్తుంది. అలాగే క్యాన్సర్ కణుతులను ప్రేరేపించే కణాలను నాశనం చేసే శక్తి కొబ్బరి నూనెకు ఉంది. ఐదు, శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలను తగ్గిస్తుంది. దేహకాంతిని పెంచి ఆరోగ్యవంతమైన చర్మాన్ని ప్రసాదిస్తుంది. జుట్టు ఒత్తుగా పెరిగేందుకు దోహదపడుతుంది.